అందరికీ నమస్తే అండి. Welcome to S M R Property. ఇప్పుడు మీరు చూస్తున్న లగ్జరియస్ ఫ్లాట్ Rajahmundry లోనే ప్రైమ్ లొకేషన్ అయిన AVA Road GAIL Office ఆపోజిట్లో ఉందండి. ఇది ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ చొప్పున నాలుగు ఫ్లోర్స్, నాలుగు ఫ్లాట్స్ అండి. మనకు సేల్కి వచ్చింది ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్, మూడు వేల ఆరు వందల పదిహేను ఎస్ఎఫ్టీ అండి. యూడిఎస్ ల్యాండ్ షేర్ వచ్చి నూట ముప్పై గజాలు వస్తుంది. ఇది ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ అండి. Fully furnished flat. రెండు కార్లు పార్కింగ్ కూడా ఉందండి. చాలా లగ్జరియస్ గా ఉంటుంది. ఇంటీరియర్స్ కే ఫార్టీ ల్యాక్స్ ఖర్చు పెట్టారండి. ఇది వితౌట్ ఫర్నిచర్ అయితే టూ క్రోర్స్ చెప్తున్నారండి. ఫర్నిచర్ కావాలంటే ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. ఈ టూ క్రోర్స్ లో లిటిల్ బిట్ నెగోషియేషన్ ఉందని చెప్పారండి. చాలా లగ్జరియస్ గా ఉంటుంది. నాలుగు బెడ్రూమ్స్, నాలుగు బెడ్రూమ్స్ కి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి. Rajahmundry లోనే ప్రైమ్ లొకేషన్ అండి. ఈ ఫ్లాట్ కి సంబంధించి పూర్తి వీడియో క్రింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు చూడొచ్చండి. మళ్ళీ చెప్తున్నానండి, GAIL Office ఆపోజిట్ లో ఉంటుంది. ఫ్లోర్ కి ఒకటే flat, first floor east facing flat అండి. టూ క్రోర్స్ చెప్తున్నారు. ఎవరికైనా ఫ్లాట్ నచ్చి చూడాలంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న మా నెంబర్ కాల్ చేయండి. ఫ్లాట్ చూపిస్తాము, ఫ్లాట్ ఓనర్ గారితో మాట్లాడిస్తాము.